JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కావలి నియోజకవర్గం కావలి పట్టణం మద్దూరుపాడులోని టిడ్కో గృహ సముదాయాలను కావలి శాసనసభ్యులు, అధికారులు మంగళవారం పరిశీలించి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అక్కడ పరిస్థితులను, ప్రజల నుంచి సమస్యలను తెలుసుకొని అదేవిధంగా అధికారుల నుండి ప్రజలకు పరిష్కార చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో Kavali R D O Seena Naik, municipal commissioner Shravan Kumar, విద్యుత్ శాఖ E E Banerjee, TIDCO E E Umashankar Sastry, T D P పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు కుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్ష బేగం, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, జనసేన పట్టణ అధ్యక్షులు పొబ్బా సాయి విఠల్, ఒకటో వార్డు నాయకులు కొండ వెంకట్రావు, పిలిమిట్ల సుబ్రహ్మణ్యం, కొమర వెంకటేశ్వర్లు, రావూరి మురళి, యానాది, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజా సమస్యలను సావధానంగా విని అధికారులు చెప్పిన పరిష్కార చర్యలను త్వరితగతిన చేపడతానని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
సదుపాయాల కల్పనలో ప్రభుత్వాలు గత ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కువ టైం మీతో గడుపుతా. నేను నేను అనేది ఇక్కడ రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి నివసించే వారి సమస్య, రెండు గతంలో ఐదు వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు కట్టి కాలనీలు అలర్ట్ అలర్ట్ కానటువంటి వాళ్ళ సమస్య, కట్టినా రిజిస్టర్ చేయించుకొని ఇక్కడ నమ్మకం లేని లేక చాలనటువంటి వాళ్ళ సమస్య, ఇట్లా సమస్యలు చాలా ఉన్నాయి. మొట్టమొదట నేను మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసేది, ముందు ఇందాకే చెప్పే ధైర్యవంతులని నమ్మి ఇక్కడికి వచ్చి ఇళ్లలో నివసించే వారి యొక్క సమస్యలు మొట్టమొదటి తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకని ఇక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళలో ఏమి సమస్యలు ఉన్నాయో దయించి ముందు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఐదు వందలు కట్టున్నాం, లేదా పన్నెండు వందలు పన్నెండు వేల ఐదు వందలు కట్టున్నాం, లేదా ఇరవై ఐదు వేల కట్టున్నాం, ఆ విషయం నేను చెప్పేంతవరకు దయించి చెప్పొద్దు.
ఇక్కడ ముందు ఇక్కడ నివసించేటువంటి రెండు వందల నలభై ఏడు మందికి సంబంధించినటువంటి వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇక్కడ ఏమి ఎదుర్కొంటున్నారు, ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలో మేమందరం కూడా మీ ముందు ఉన్నాం. ఇంతమంది మేము ముందుకు వచ్చామంటే పరిష్కారం చేయాలి, వీలంత వరకు మీలో ధైర్యాన్ని నింపాలి, ఇక్కడున్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకుని మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇళ్లలో చేరాలి అంటే ముందు మీలో ఆ నమ్మకాన్ని కల్పించాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు వచ్చాం. కాబట్టి మొట్టమొదటి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఓన్లీ రెండు వందల నలభై ఏడు మందికి సంబంధించి ఇక్కడ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మాట్లాడవలసిందిగా మహిళా సోదరుల్ని, బ్రదర్స్ని కోరుకుంటున్నా. మీకు మా వాళ్ళు మైక్ ఎత్తుకొని వస్తారు, అక్కడే నిలబడి మీ సమస్య, వేరే విషయాలు వద్దు, వేరే వాళ్ళు తిట్టే కార్యక్రమం వద్దు, విమర్శించే కార్యక్రమం వద్దు, మీ సమస్యను సూటిగా చెప్పమని దయించి మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
అంటే చాలా భయంకరమైన ప్రాబ్లం ఉంది సార్. అందువల్లనే ఇళ్లలోకి ఎవరు రావటం లేదు సార్. అది చాలా చిన్న సమస్య మీకు అనిపించవచ్చు, కానీ భయంకరంగా ఉన్నారు సార్. ఇక్కడ గృహాలన్నీ పాడైపోతున్నాయి సార్ రానందువల్లనే. మేము వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, నీళ్ళ సమస్య ఉంది కదా మీరు చెప్పొచ్చు కదా అన్నారు. అందుకే మేము వచ్చి చెప్తున్నాం సార్. నీళ్ళ ఒక్క సమస్య కాదు సార్, ఇళ్ళన్నీ కవర్ అయిపోతాయి దానివల్ల అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. బ్యాంక్ రుణాలు కూడా మాకు కావాలి సార్, తగ్గించేసేయాలి. అందరికీ ఫోన్లు వస్తున్నాయి సార్. బ్యాంక్ రుణాలు ఎనభై వేలు డెబ్బై వేలు అలా వడ్డీ వేస్తున్నారు సార్. మేము కట్టలేము అని బాధపడుతున్నారు సార్. అందువల్ల కూడా కొంతమంది రావటం లేదు సార్ ఇళ్ల కాడికి. అది కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి సార్. బ్యాంక్ వాళ్ళని కూడా మీరు అడగాలి సార్, వడ్డీ లేకుండా తగ్గించడం కానీ ఇంకేదైనా అవకాశం ఉంటే అసలు రుణమాఫీ కానీ ఏదో ఒకటి ఇవ్వాలి సార్. లేకపోతే చాలా కష్టపడుతున్నారు సార్ అందరూ. ఇల్లు ఫిలప్ కావటం లేదు సార్. వస్తు కనీస వస్తువులు ఉంటే ఫిలప్ అయిపోతాయి సార్. ముందు ఫిలప్ అయితే మాకు భయం లేకుండా ఉంటుంది సార్.
యాభై వేలకి లక్ష రూపాయలు రాని ఏంటంటే రుణమాఫీ చేస్తే వస్తామని అంటున్నారు సార్ జనం. ప్రతి ఒక్కరు నువ్వు ఐదు వందలు చేసినప్పుడు మాకెందుకు చేయట్లేదు? ఉండేదంతా అసలు పేదవాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఏమి ఏదో బతుకు చేసుకొని వచ్చున్నాం. వాళ్ళ చేస్తే మొత్తం మొత్తం వస్తుంది అంటున్నారు సార్ వాళ్ళు జనాలు. రుణమాఫీ చేయాలి, బాబు సార్ కూడా చెప్పున్నాడు రుణమాఫీ చేస్తాము మీకనని. మాకు దయచేసి అది ఒక్కటే చేయండి సార్. మాకు
అమ్మ, సార్ చెప్పింది ఏంటంటే ఈ రెండు వందల నలభై ఏడు కుటుంబాలు ఉన్నాయి కదా, ముందు వారి సమస్యలు చెప్తే మిగతా వాళ్ళ సమస్యలు కూడా ఆటోమేటిక్గా తీరుస్తారు. ముందు ఇక్కడ కాపురాలు ఉండి మీరు ఏం ఫేస్ అది చెప్పండి.
పహరీ గోడ కట్టియండి సార్, అది పాములు రాకుండా ఉంటాయి.
అదే ఇప్పుడు ఇందాక చెప్పారు, ఒక సోదరి చెప్పారు, నోట్ చేసుకున్నాము. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ రివ్యూ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు చెప్పనివి ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
మీద ఉన్న అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. గత మేము రెండు మూడు నెలల నుండి నేను కూడా ఇక్కడ నివాసినే సార్. అయితే సార్ చెప్పినలాగా ధైర్యం తీసుకొని ఇక్కడికి వచ్చాం. ఏదైనా పర్లేదు, రెండింట్లో ఇంకెన్ని సంవత్సరాలు ఉంటాం, ఏదో కష్టమో నష్టమైనా మేము ఇక్కడ అందరం ఉండి అందరం సపోర్ట్ చేసి మనలాగే మనం ఉంటే ఇంకా మన వెనక కూడా కొంతమంది వస్తారనే ఆలోచనతోనే వచ్చాం సార్. అయితే ఇక్కడ ప్రధాన సమస్యలు అన్నీ చెప్పారు సార్ ప్రెజెంట్. ఇంకొకటి టిడ్కో వాళ్ళ కోసం సార్, ఇది ఏదైతే మనకి ఫ్లాట్ల మధ్యలో వ్యత్యాసం ఉందో డిస్టెన్స్, దాన్ని వర్షం పడినప్పుడు ఏంటంటే సార్ మొత్తం వాటర్ మొత్తం టోటల్గా కాంపౌండ్ ఏదైతే మిడిల్లో ఉందో మొత్తం వాటర్ వచ్చేస్తుంది సార్. ఆడ ఆ వాటర్ని బయట వేసే ఆప్షన్ కూడా లేదు సార్, ఒక పైప్ పైప్ కూడా లేదు. సో అది నేను మన టిడ్కో వాళ్ళకి నేను మెసేజ్ కూడా పెట్టడం జరిగింది సార్ అది. ఎందుకంటే ఆ వాటర్ మనం బయట ఎలా వేయాలనేది కూడా అర్థం అవ్వట్లేదు. దానిపైన ఎందుకంటే స్లాబ్ తగ్గించేశారు సార్ వాళ్ళు. సో దానివల్ల వాటర్ మొత్తం లోనికే వస్తుంది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అటువైపు నుండి కూడా వస్తుంది. మూడు వైపుల నుండి నీరు మధ్యలో వచ్చి ఉండిపోతున్నాయి సార్. సో అది ప్రధాన సమస్యగా మాకు ఉంది సార్ ఒకటి. అలాగే ఇంకా మిగతా కూడా చెప్పారు సార్, కాంపౌండ్ వాళ్ళు గతంలో అయితే నాలుగు కోట్లు శాంక్షన్ అని మన ఆదిమూలపు సురేష్ గారు అయితే చెప్పారు. ఇప్పటి వరకు ఒక ఇటుకు కూడా పడలేదు. సో అది ఇప్పుడు వరకు అయితే జరగలేదు సార్, అది మీ అధికారులు. అలాగే పవర్ కటింగ్ అనేవి నిజంగా సార్ ఇక్కడ మన విలేజెస్ పవర్ ఉండడం వల్ల చాలా టైము, ఒకరోజు నేనైతే నోటెడ్ చేశాను సార్, కనీసము రెండు గంటల నుండి ఆరు గంటల మధ్యలో పదమూడు సార్లు పవర్ కటింగ్ చేశారు సార్. అయితే వాళ్ళకి సమస్య చెప్తే ఏమంటున్నారంటే విలేజ్ పవర్ ఉందమ్మా, వాళ్ళు ఎల్సీ తీసుకోవడం వల్ల ఈ సమస్య వస్తుందని చెప్పారు సార్. అయితే ఇప్పుడైతే పర్లేదు సార్. అయితే ఇంకోటి మినీ అంగన్వాడీ కూడా మాకు ఇక్కడ ఎందుకంటే ప్రతిదీ అంగన్వాడీ అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే సమస్యగానే ఉంటుంది సార్. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉంటున్నాం మేము, ఆంధ్రానగరు అటువైపు. అలాగే రైస్ బండి అయితే మీ చొరవతో వస్తుంది సార్. అది కూడా ఫిక్స్గా ఈ ఈ సంబంధించిన ఇల్లు కోసం రైస్ బండిని కూడా మాకు ప్రొవైడ్ చేయించడమా, లేదంటే ఒకవేళ అది లేదనుకున్నప్పుడు ఎక్స్ట్రా ఆప్షన్లో మీరు ఏదైనా ఒకటి పెట్టి దానికి అందరికి మేము కొన్ని లైన్లో నిలబడైనా తీసుకుంటాం సార్, అది ఇబ్బంది ఏం లేదు మాకు. కానీ అది కూడా ఒకటి చెప్పించాను సార్. అలాగే ఇంకోటి మనకి ప్రధానంగా చెప్పారు సార్, ఇప్పుడు మేము రాంగ్ రూట్లోనే వస్తున్నాము. ఎందుకంటే పని చేసుకుని వచ్చినప్పుడు హైవే నేను కట్ అయినప్పుడు బీపీ షుగర్ వాళ్ళు ఉన్నారు సార్, ఒకరు ఇద్దరు కింద పడిపోయారు ఆ రోజు, మేము తీసుకుని సైడ్ పెట్టాము వాళ్ళని. సో దానికోసం మీరు చొరవ చూపండి సార్. ఇంకా మేము ఉండాల్సింది ఫైర్ అనేది చెప్పే ఉన్నారు. ఇంకా మిగతా సమస్యలు ఏమున్నా సార్ మేము ముందుకు తీసుకొస్తాం. అంటే ఇదే సమస్యలు మేము సడన్గా అంటే మేము చెప్పలేకపోవచ్చు. మేము మెయిల్ ద్వారా కూడా అలాగే మాకు బండి కూడా సార్ చెత్త బండి రే అంటే వీలైన తొందరగా చేపించండి సార్. ఎందుకంటే పరిసరాలు మొత్తం స్ప్రెడ్ అయిపోయి బాగా ఇబ్బంది పడుతున్నాం. సో ఈ సీజనల్ ఫీవర్స్లో ముందే మీరు ఆ చెత్తను సేకరించి బయట చేస్తామని కోరుచున్నాం సార్. Thank you sir ఈ విలువైన సమావేశాన్ని మాకు ఇచ్చినందుకు.
సమస్య మీరు లోన్లు కట్టాల్సిన పని లేదు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఊరకిస్తారు అనే ఒక నానుడి వల్లనే ఇంత వెనకబడటం జరిగింది. గత ఆరేళ్ల క్రితం ఈ అలాట్ చేసినటువంటి ఇల్లు నేనైతే వాస్తవంగా నాకు అప్పుడు యాభై నాలుగు సంవత్సరాల వయసు, ఇప్పుడు అరవై దాటింది. మీరు వయోవృద్ధులు అయిపోయారు, మీకు లోన్ ఇవ్వము అన్నారు. సరే, ఏదో తటాలు పడి మా అబ్బాయి ఇన్కమ్ ట్యాక్స్ అకౌంట్ ఉన్నందువల్ల దాన్ని సజెస్ట్ చేస్తే బ్యాంక్కి లోన్ ఇచ్చారు. ఇప్పుడు నెలకు నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయలు కడుతున్నాను నేను దీనికి. నేను ఐదు రోజులు కాపురం ఉన్నా ఇక్కడ. ఏదో పాము వచ్చింది, భయపడి ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత మా అబ్బాయి తొందరపడి ఒక ముప్పై ఐదు లక్షలు పెట్టి ఇల్లు తీసుకున్నాడు అక్కడ ఊర్లోనే. ఇల్లు తీసుకొని ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం. దానికి ఇంకో పది లక్షలు ఖర్చు అయింది. ఇప్పుడు ఆయన నెలకి పాతిక వేలు దానికి కట్టాలా? ఈ వయసులో అరవై రెండేళ్ళు దాటినాక ఈ ముసలి వయసులో దానికి నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయలు నేను ఇక్కడ టిడ్కో ఇంటికి కట్టాలా? నాకు వ్యాపారము బాగలేదు, ఏదో బిజినెస్ పెట్టుకుందామని అందరికి అనౌన్స్మెంట్ కూడా చేసుకున్నా. ఈ సౌకర్యాలు లేకున్నందువల్ల చుట్టూ గడ్డున్నందువల్ల ఈ పురుగు పుట్ర రావడము, కరెంటు సరిగా ఉండకపోవడము, తర్వాత వాటర్ కూడా వదిలితే వదులుతారు లేక లేదు, మీరు డ్రమ్ములు తెచ్చి పెట్టుకోండి అన్నారు. నేను అడగను కూడా అడిగాను, మేము డబ్బు కడుతున్నాము, ఇదేం ఊరకీయటం లేదు మాకు, మేము డ్రమ్ములు తెచ్చి పెట్టుకునేది ఏందయ్యా అంటే అప్పుడు వాళ్ళు పైన ఉంటుంది నాలుగో అంతస్తులో, ఆడకు పోయి తిప్పుకుంటే మీకు నీళ్లు వస్తాయని చెప్పారు. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. ప్రతి దిక్కల ఏదో ఒక సమస్య ఉన్నందువల్ల.
మేము అమౌంట్ కట్టి ఐదు సంవత్సరాల పైనే కంప్లీట్ అయినందువల్ల మాకు ఇంతవరకు అధికారుల ద్వారా కూడా మన ఆర్డీఓ గారి ద్వారా మున్సిపల్ కమిషనర్కి ఒక మెసేజ్ కూడా తెలియపరిచినారు గతంలో. అయినా కానీ అక్కడ మీ లాగిన్లో లేనందువల్ల మళ్ళా మీ వార్డుకు వచ్చి మళ్ళా ఒకసారి సర్వే చేయించి మీకు మేము టిడ్కో ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మాకు తెలియపరిచినారు సార్. Thank.
Municipality వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా రెండు సంవత్సరాలు లోన్ కట్టద్దు, జగన్మోహన్ రెడ్డి జీవో పాస్ చేశాడు, రెండేళ్ళు మీరు లోన్ కట్టద్దు అయ్యా అని అన్నారు. సరే అని చెప్పి గమ్మున్నాను. నేను రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు లోన్ చేశారు, ఫోన్ చేశారు, బ్యాంక్కి పోయాం. లెక్క చూసుకుంటే అరవై ఐదు వేలు ఎక్స్ట్రా వడ్డీ వేస్తున్నారు. ఎందుకని వేసాను సార్ అంటే, రెండేళ్ళు మీరు ఆపారు, మాకు వడ్డీ పడ్డదని అన్నారు. అయ్యా ఆపింది మీరే కదా, మీరు బ్యాంక్ వాళ్ళే కట్టొద్దన్నారు కదా అంటే, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కానీ మేము చెప్పలే కదా అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి నిలదీయచ్చు కదా, మీరు మీరు ఆపినప్పుడు లోన్ మీరన్నా కట్టండి, లేదంటే మేము ఎందుకంటే మా సంబంధం లేదన్నారు. సరేనయ్యా ఆయన చెప్పాడు, మీరు కట్టించుకోవాలనుకుంటే మాకు ఇంటిమేషన్ ఇయ్యాలి కదా ఇళ్ళగల వాళ్ళకి, అప్పుడు లోన్ కట్టుకుంటాం కంటిన్యూ చేస్తాం అంటే మాకు సంబంధం లేదు, మాకు వడ్డీ కట్టాల్సింది అన్నాడు. ఇదే విషయం మన అన్న అన్నకాడ కూడా పోయి మాట్లాడా. సరే తమ్ముడు దీన్ని ఏదో చేద్దాం అన్నాడు. మెయిన్ సమస్య ఇవాళ నేను కాల్ చేసుకున్నా, ఇటు కాల్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఎంతమంది మోసపోతున్నారు. ఇవాళ ప్రతి ఒక్క పేదోడికి లోన్ కట్టుకునేదే కష్టంగా ఉంది. మళ్ళీ ఎక్స్ట్రా అరవై ఐదు వేల రూపాయలు వడ్డీలు కట్టాలంటే ఇది ఎంత దుర్మార్గమైన ఘోరం ఆలోచించాలి. ఇది ఒక్కటే, ఇంకేం లేదు నేను కోరుకునేది.
అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్ సంగతి చెప్తున్నారు. బ్యాంకు లోన్ అనేది మా అకౌంట్లో వేశారు. లోన్ తీసుకున్న తర్వాత అకౌంట్ అనేది మా అకౌంట్లో వేశారు. మేము ఇంటికి వెళ్ళేసరికి ఆ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం అంతా మాకు తెలియని కూడా తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకున్నారు. ఇప్పుడు మేము రెండు రెండు రకాలుగా అమౌంట్లు మేము కట్టాల్సి వస్తుంది. అది కాకుండా మేము ఉన్న అద్దె ఇంట్లో అదొకటి కట్టాల్సి వస్తుంది. మూడు రకాలుగా మేము డబ్బులు కట్టాల్సి వస్తుంది. మేము అది తీసుకున్నది దేనికండి? కాబట్టి ఈ విషయాలు మీరు మాట్లాడాల్సిందిగా మేము కోరుతున్నాం. మాకు ఆ లోను కానీ ఆ ఈ జగన్మోహన్ మన ఈ చంద్రబాబు రెడ్డి గారు మీరు ఒక పైసా కట్టక్కర్లేదు అని అప్పుడు ఎలక్షన్ల టైంలో చెప్పారు. అలాగనే అన్నాం. కానీ తర్వాత వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇలా చేసేసరికి మేము అందరం అసలు అసలు ఇందులో చేరకపోవటానికి మెయిన్ కారణం అది ఒకటి. కాబట్టి మీరు అది మొత్తం బ్యాంకులో లోన్లు కానీ మాకు ఇవ్వాల్సిన మేము ఇవ్వాల్సిన అమౌంట్ మొత్తం అంతా తీసివేయాలి. ఎందుకంటే రెండు సార్లుగా మేము డబ్బులు కట్టాలంటే ఎక్కడి నుంచి కట్టాలండి? ప్లస్ మేము అద్దెకు ఉంటున్నాం, ఆ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? మాకు మోకాళ్ళు నొప్పులు, ఆ మోకాళ్ళు నొప్పులతో మేము చచ్చిపోతున్నాం. ప్లస్ మీరు లిఫ్ట్.
అధికారులు వివరణ ఇస్తారు. మొట్టమొదట ఎలక్ట్రిసిటీ ఏఈ లేదా ఏడీ గారు ఉన్నట్టున్నారు. ఏఈ గారు ఇక్కడ కరెంటు ఫ్లక్చుయేషన్ ఉందని, రూరల్ ఫీడర్ కింద ఉన్నందువల్ల రూరల్లో ఎల్సీ తీసుకున్నప్పుడల్లా కూడా కరెంట్ ఇక్కడ తీసేస్తున్నారని, ఇది అర్బన్ కిందకు వచ్చినటువంటి కాలనీలు కాబట్టి వాళ్ళకి twenty four by seven current ఉండాల్సిన బాధ్యత మనం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాని మీద ఏం చేయాలనుకుంటున్నారో కన్సర్న్ ఏఈ గారు ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎలక్ట్రిసిటీ ఏ గారు కొంచెం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ గారు.
డి గారు, ఈ గారు కదా, ఈలా డీలండి, ఈ గారు సార్ రండి. ఇది మీరు ఎందుకు బాడు కూర్చుంది, రండి ప్లీజ్, మీరే చెప్పండి సార్. ఇటు రండి, ఇటు రండి సార్, ఈ గారు రండి. మీరు కూర్చున్న తర్వాత మేము కూర్చోవాలి, మీరు పోయి ఆడ కూర్చునేది ఏంది, రండి. మాకు శాశ్వత పరిష్కారం చెప్పండి మా ప్రజల తరపున. నేను కూడా ఒక ఓటర్గా అడుగుతున్నా, మీరు మా వాళ్ళందరికీ శాశ్వత పరిష్కారం ఏం చేయదలుచుకున్నారు కరెంటు
సార్ సార్ ఈ టిడ్కో హౌసింగ్ కాలనీ వరకు సపరేట్ లైన్ ప్రపోజ్ చేస్తాం సార్. ప్రపోజ్ చేసి విలేజ్ లేకుండా దీని వరకు సపరేట్ పెట్టి ట్రిప్పింగ్స్ అవి పవర్ కట్ లేకుండా చూస్తాను సార్. ఈరోజు ఎస్టిమేట్ రెడీ చేసి ఇస్తాను సార్, పెట్టిస్తాను
ఎన్ని రోజులు, ఎప్పుడు, టైం బీయింగ్?
సార్. ఒక వన్ మంత్ సార్.
మళ్ళీ మనం ఇంకోసారి వస్తే వీళ్ళందరూ ఇది ఈరోజు పూలు చల్లారు, రేపు రాళ్ళు చల్లకూడదు.
లేదు లేదు సార్, వన్ మంత్లో కంప్లీట్ చేస్తాను.
నాకు కావాల్సింది పని.
అలాగే సార్, అలాగే One మంత్లో.
Thank you. ఏమ్మా ఒక నెల రోజుల లోపల ఈ మన ఈ గారు చెప్పినట్టుగా మీ కరెంట్ అన్ని కూడా సమస్యలు పరిష్కారం జరుగుతాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం.
కంప్లీట్ చేస్తాం
ఓకే సార్, ఈ గారు సార్, మనందరం పనిచేసేది పేదోళ్ళ కోసం.
సార్.
వాళ్ళు ఈరోజు ధైర్యంగా ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. మనందరం ఉన్న నమ్మకం వాళ్ళకి కల్పించాలి. వాళ్ళకి ఎందుకో ఒక నమ్మకం లేకుండా మాకు ఊరు లేరు అనే అభద్రతలో ఉన్నారు ఈరోజు. అందుకే మొట్టమొదటి కరెంటు కొడితే షాక్ తగలాలి కదా, ఆ షాక్ చూపించాలా? అందుకనే ఫస్ట్ మీరే ఇవ్వండి.
అలాగే అలాగే sir, one మంత్లో కంప్లీట్ చేయిస్తాం sir.
Thank you, thank you sir, thank you, please.
Okay.
Current current మీటర్ల కింద చెత్త చెదారం ఉంది సార్.
Okay,
అది అది ఏమైనా ప్రాబ్లం తెస్తుందేమో మీటర్లకి, అది కొంచెం చూడండి.
ట్రాన్స్ఫారం దగ్గర నుంచి మీ ఇళ్ళకి లైన్ వచ్చేదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మన మున్సిపాలిటీ అధికారులు లేదా ఎలా ఎలా చూస్తున్నారు మన కన్సర్న్ టిడ్కో ఈ గారు ఆనాక ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వెయిట్ చేయండి, అన్నిటికీ ఆన్సర్లు వస్తాయి. నెక్స్ట్ what water supply మీద కమి మున్సిపల్ కమిషనర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సార్, టిడ్కో ఇళ్ల సముదాయానికి మనం టిడ్కో హౌసింగ్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసినప్పుడు రెండు వందల కిలోలీటర్ల ట్యాంక్ తోటి జిఎల్ఎస్ఆర్ ట్యాంక్ మనం ఇక్కడ నిర్మించడం జరిగింది సార్. దానికి ప్రస్తుతం మనము మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే పైప్ లైన్ ద్వారా రెండు రోజులకు ఒకసారి ఆ ట్యాంకును నింపి ఆ రెండు రోజుల్లో ఒకసారి మన టిడ్కో పైన ఉన్న అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్కి మనం పంపింగ్ చేసి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేస్తున్నాము. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే సార్, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేసినప్పుడు కొంతమంది ఎక్కువ వాడుకోవడం, కొంతమంది తక్కువ వాడుకోవడం, కొంతమంది మార్నింగ్ ఉండటం, కొంతమంది ఈవినింగ్ ఉండటం, అలా చేసుకోవడం వల్ల అక్కడ కొంతమందికి సఫిషియెంట్గా ఉంటుంది. ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి మార్నింగ్ ఫిల్ చేస్తే ఈవినింగ్ వరకు వచ్చేసరికి వాళ్ళకి నీళ్ళు లేకపోవడం అనేది చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్. అలానే కొంతమంది అక్కడే పైన బట్టలు ఉతుక్కోవడం అనేది కూడా కొంతమంది నాకు చెప్పడం జరిగింది పైకి ఎక్కి. ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. అయితే వాళ్ళు ఎంత వాటర్ వాడుకున్నా కానీ సప్లై చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీగా మా మీద ఉంది కాబట్టి సార్, మనకి డిజైన్ చేసినప్పుడు అమృత్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత రెగ్యులర్గా డైలీ ట్యాంక్ నింపేలాగా వాళ్ళు డిజైన్ చేశారు సార్. మనకి దురదృష్టవశాత్తు అమృత్ వాటర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం వల్ల మనం రోజు ఈ టిడ్కో ట్యాంకు నింపలేకపోవడం వల్ల వీళ్ళకి రోజు సప్లై ఇవ్వలేకపోతున్నాం సార్. దానికి మీరు ఇంతకుముందు చెప్పిన సొల్యూషన్ ప్రకారం మనకి టిడ్కో ప్రాంగణంలో మూడు రకాల బావులు ఉన్నాయి, పాత బావులు ఉన్నాయి సార్. వాటిల్లో కొంతమంది ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న బావిలో నుంచి ఆల్రెడీ ఒక నాలుగైదు ఫ్యామిలీస్ వన్ హెచ్పి మోటార్స్ ద్వారా వాళ్ళు ఇండివిజువల్ కూడా వాటర్స్ తీసుకుంటున్నారు సార్. అవన్నీ కూడా యూజ్ వాటరే. సో మనం వాడుకోవడానికి తగినంతగానే బాగున్నాయి. వాటిని మేము క్లియర్గా బాగా అంతా కూడా క్లియర్ చేసి దాన్ని టోటల్గా బ్లీచింగ్, టోటల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దాన్ని ఫ్రెష్గా ఫిల్ చేసి తర్వాత దాంట్లో క్లోరిన్, తర్వాత యాలం కూడా కలిపి ఇక్కడే మనము ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి ఈ వాటర్ని మనము వన్ డే మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ వన్ డే ఫిల్ చేస్తాం సార్. వన్ డే ఈ వాటర్ని ఫిల్ చేసి డైలీ అన్ని బ్లాక్స్ కూడా ఫుల్గా వాటర్ సప్లై ఉండేలాగా మేము చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం సార్.
అలానే శానిటేషన్కి సంబంధించి కూడా మొన్న మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఈ ప్రాంగణంలో ఒక జేసీబీ, మన వర్కర్స్ దాదాపు వంద మంది వర్కర్స్ గత మూడు రోజులుగా కూడా పనిచేసి అన్ని బ్లాక్స్ మధ్య కానీ ఇట్లా రోడ్డు పక్కన ఉన్న పిచ్చి మొక్కలు కానీ అన్ని కూడా తీసివేయడం జరుగుతుంది సార్. ఈ ప్రక్రియ ఇంకా నిరంతరం ఇలానే కొనసాగేలా చర్యలు తీసుకుంటాం సార్. అలానే డోర్ టు డోర్ కలెక్షన్ కూడా ఒక పుష్ కార్ట్, ఒక ఇద్దరు వర్కర్స్ను కూడా అలాట్ చేసి ఇక్కడే డస్ట్బిన్ పెట్టి ఇక్కడికి మా బండి వచ్చి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను సార్. దాంతోపాటు సార్ స్ట్రీట్ లైట్స్కు సంబంధించి కూడా ఆల్రెడీ మొన్న నేను వచ్చినప్పుడు చాలా మంది సిటిజన్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. వాటిని కూడా స్టార్ట్ చేశాము. మనము దాదాపు మనం ఇక్కడ యాభై వరకు ఇంకా స్ట్రీట్ లైట్స్ వేయాల్సిన అవసరం ఉంది సార్. అన్ని ఏరియాస్లో కూడా కార్నర్ పాయింట్స్లో కానీ లోపల ఇండివిజువల్ కూడా వేయాల్సిన అవసరం ఉంది సార్. వాటిని కూడా ఈ నెల రోజుల లోపల ఫిఫ్టీ లైట్స్ కూడా వేయించి టోటల్గా ఎక్కడ కూడా ప్రజలకి పాములు కానీ ఇతరత్ర ఎలాంటివి లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా రాకుండా చర్యలు తీసుకునేలాగా చూసుకుంటాం sir. Thank you sir.
I C D S C D P O గారు పౌష్టికాహారాన్ని అందించాలనేది చట్టం. పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడిగా పుడితే, ఆ తల్లి ఆరోగ్యంగా ఉంటే, పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడైతే జీవితంలో చాలా జబ్బులు రాకుండా ఉంటాయి. అందుకోసం ఐక్యరాజ్య సమితి యునెస్కో ద్వారా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా తల్లి బిడ్డను సంరక్షించాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో ఈ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ అంగన్వాడీ కేంద్రాలని దాదాపు ఇరవై సంవత్సరాల కింద ప్రారంభించడం, అది ఒక విప్లవంగా మారి ఈరోజు ప్రతి నా మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ అంగన్వాడీ కేంద్రాల ద్వారా, అంగన్వాడీ వర్కర్ల ద్వారా, హెల్పర్ల ద్వారా తల్లులకి బిడ్డలకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఈరోజు గ్రామస్థాయి వ్యవస్థలో ప్రతి తల్లి గర్భవతి అయిన తర్వాత ప్రతి తల్లి రోజు ఒక గుడ్డు తినాలని అంగన్వాడీ కేంద్రం ద్వారా ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తల్లి సంరక్షణ కోసం చేస్తున్నటువంటి ఎన్నో పథకాలు ఒక గొప్ప పథకం అంగన్వాడీ కేంద్రం. ఈరోజు మీరందరూ కూడా ఆ అంగన్వాడీ కేంద్రాన్ని వాడు ఆడుకోవాలని, ఈ ప్రాంతంలో ఒక సబ్ సెంటర్ ఉంటే ఇన్ని కాలనీలకు సంబంధించిన బాలింతలు కావచ్చు, బిడ్డలు కావచ్చు, గర్భవతులు కావచ్చు, అందరూ కూడా ప్రయోజనం ఉంటుందని అడిగినందుకు మిమ్మల్ని అందరూ కూడా మంచి సమస్య, మంచి కోరిక, మంచిదిగా తీసుకోవాల్సిన సమస్య అడిగినందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ దానికి సంబంధించి మన ప్రాంత సిడిపిఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఏం చేస్తావు, ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ఏం చేయదలుచుకుంటారో, ఎలా చేస్తారో దయించి చెప్పవలసిందిగా సిడిపిఓ గారిని అడుగుతున్నాం.
సార్ అందరికీ నమస్కారం సార్. గౌరవ ఎమ్మెల్యే గారికి, ఈ ప్రజానికానికి అందరికీ. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అంటే సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు సార్. పది మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాలింతలు ఉన్నారు. ఇక్కడ అడవి రాజుపాలెము అంగన్వాడీ కార్యకర్త కవర్ చేస్తుంది సార్ ప్రస్తుతానికి. తర్వాత ఇక్కడ ఇక్కడ దగ్గరలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు తక్కువగా ఉన్న అంగన్వాడీ సెంటర్ ఏదైనా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిస్తాను సార్, షిఫ్టింగ్ చేపిస్తాను. దానికి గాను మాకు ఒక రూము కావాలి సార్.
కమిషనర్ గారు రూమ్ అంటే సార్ ఉన్నాయి కదా చాలా.
పని చేయండి అమ్మా.
సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సూపర్వైజర్లు పంపించి సర్వే చేయించండి.
సర్వే చేపిస్తాం సార్.
ఇక్కడ ఎంతమంది కిడ్స్ ఉన్నారు, ఎంతమంది బాలింతలు ఉన్నారు, ఎంతమంది గర్భవతులు ఉన్నారు సర్వే చేయండి.
సార్
ఈ సర్వే చేసేటప్పుడు వీళ్ళు గతంలో ఏ అంగన్వాడీ కేంద్రంలో వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు తీసుకొని అక్కడ దాన్ని ఒమిట్ చేసి ఇక్కడ యాడ్ చేయండి.
అవును
చేయొచ్చు కదా, చట్టం లేదా?
యాడ్ చేసి చేసి
చేయొచ్చు కదా. కాబట్టి మీరేం చేయాలి, జనతాపేట వాళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, వెంగళరావు వాళ్ళు వచ్చారు, ముస్లిం వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళు వచ్చారు, అక్కడ కేంద్రాలు యూటిలైజ్ చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు తల్లులు అంత దూరం పోయి వాళ్ళ పౌష్టికాహారం తెచ్చుకోవాలంటే చాలా కష్టం. వాటన్నిటి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయండి immediately. Within the one month one month time ఇస్తున్నా. ఫస్ట్ సర్వే చేయండి.
సర్వే
రెండు, ఎవరెవరైతే కేంద్రాల్లో పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో గతంలో ఉంటున్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాటన్నిటిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఎక్కడైతే కేంద్రంలో పిల్లలు లేక కేంద్రాలు మూసేస్తున్నారో ఒక కేంద్రాన్ని ఇక్కడే పెట్టండి.
సరే
లేదంటే నేను ఐసీడీఎస్ పీడీ గారితో కూడా నేను మాట్లాడే పీడీ గారి పీఓతో కూడా తప్పకుండా ఇక్కడ ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాల్సిన అవసరం ఉంది.
సరే
ఇంకోటి ఏంటంటే ఇది నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టారు, గర్భవంతులు పైదాకా ఎక్కి దిగాలన్నా కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ సంరక్షణ చాలా అవసరం ఉంది ఇక్కడ.
సరే
తప్పకుండా ఇక్కడ హెల్ప్ అంగన్వాడీ వర్కరు, అంగన్వాడీ హెల్పర్ని ఒకరిని ఇక్కడ అలాట్ చేయండి, దాన్ని అడ్జస్ట్ చేయండి.
చేస్తాం
తప్పకుండా వన్ మంత్ లోపల మళ్ళీ మనం రివ్యూ చేద్దాం.
చేస్తాం
నా కాగితాల వల్ల నా బ్రెయిన్ నా కాగితం గుర్తుంటుంది కాబట్టి మళ్ళీ మీరు మర్చిపోతాను అనుకుంటారేమో, దయించి దాన్ని ఇంప్లిమెంట్ చేయండి తల్లి.
తప్ప
Thank you అమ్మా.
తప్పనిసరి. కాకపోతే సర్వేలో అక్కడ ఉండకూడదు సార్ అప్పుడు మళ్ళీ.
ఆడ ఉండరు కదా మీరు, ఆడ ఒమిట్ చేయమని చెప్పాను, అదే ఆడ డిలీట్ చేసి ఇక్కడికి మార్చండి.
సరే సరే
ప్రస్తుతం మధురపాడు అంగన్వాడీ కేంద్రం ఉంది, ఆ అంగన్వాడీ కేంద్రాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేయండి.
అవును
ఎగ్జిస్టింగ్ అక్కడి నుంచి క్యాన్సిల్ చేసి ఇక్కడికి యాడ్ చేసావు, చేసి ఒక కేంద్రంగా దీన్ని ట్రా చేయండి, కొంచెం సర్వీస్ చేయండి.
సరే సరే.
ఇక్కడంతా కూడా రేషన్ షాపుల్లో ఉన్నారు వాళ్ళందరూ ఆన్లైన్ ద్వారా ఇక్కడ తీసుకోమని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ అలాట్మెంట్ లేనందువల్ల కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. మీ అదృష్టం ఆర్డీఓ గారు, డైనమిక్ ఆర్డీఓ గారు మనకున్నాడు. మన ఆర్డీఓ గారు ఇప్పుడు చెప్తారు దాని గురించి.
అందరికీ నమస్కారం. ఉదయమే ఎమ్మెల్యే గారు ఈ విషయం మీద చెప్పిన వెంటనే డిఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజే సిఎస్డిటి గారు కూడా వచ్చున్నారు. విఆర్ఓ సిఎస్డిటి ఇద్దరు కూడా ఇక్కడ ఉండి మొత్తం ఎన్ని కుటుంబాలు ఏ ఏ షాపులలో ఉన్నారు ఒరిజినల్గా ఒక ప్రొఫార్మా కూడా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. మీ పేరు, ప్రజెంట్ మీ ఆధార్ నంబరు, మీ రేషన్ కార్డ్ ఐడి నంబరు, మీ మొబైల్ నంబరు, మీరు ఏ షాప్లో ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే సపరేట్గా ఇక్కడ షాప్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ మనకు మద్దూరుపాడు దగ్గరలో ఉండే షాప్కు మేము అన్నీ కూడా షిఫ్ట్ చేయిస్తాం. షిఫ్ట్ చేయించాలంటే ముందు మనం మీ డేటా అంతా తీసుకొని డిఎస్ఓ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ సివిల్ సప్లైస్ పంపిస్తే అక్కడ వాళ్ళు ఎన్ఐసి ద్వారా మొత్తం కూడా షిఫ్ట్ చేస్తారు. మెయిన్ మద్దూరుపాడు ఎఫ్ఈ షాప్ షిఫ్ట్ చేస్తారు. సో ఈ నెల ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనం ఈ డేటా అంతా తీసుకుని పోతే నెక్స్ట్ మంత్లో మీ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అవుతుంది. మనకు ఇది జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మీకు నేరుగా ఇక్కడ ఎండిఓ, ఇక మీరు వాళ్ళను అడగక్కర్లేదు, రిక్వెస్ట్ చేసుకోక్కర్లేదు, ఎండిఓ నేరుగా ఇక్కడికి వస్తుంది. సో నెక్స్ట్ మంత్లో మనకు ఫైనల్ అయిపోతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. No issue, thank you.
Kavali divisional divisional police అధికారి శ్రీ వెంకటరమణ గారిని ఇక్కడ శాంతి భద్రతల మీద మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రూరల్ సిఐ గారు.
సార్, సిఐ గారు, మద్దూరుపాడు మీదే కదా సార్? Rural దా ప్లీజ్. మా వాళ్ళకి మీరు మీ పూర్తి రక్షణ కావాలి. కాంపౌండ్ వాళ్ళు లేకపోయినా మీ రక్షణ వలనే మా వాళ్ళు ఉండాలి.
అందరు నమస్కారం సార్. మనకి టిడ్కో హౌస్కి సంబంధించి కావలి రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి నైటు ఒక బీటుని డిప్లాయ్ చేస్తున్నాము. బీటు వన్ కవర్ చేస్తుంది ఇది. వీళ్ళు కాలనీ వాసులు అడిగినట్టుగా నైట్ టైము పెట్రోలింగ్ కూడా ఈ కాలనీకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాము. ఈ కాలనీలో ఒక రెండు పాయింట్ బుక్స్ అవి ఏర్పాటు చేసి నైట్ బీట్లు వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఈ కాలనీ చెక్ చేసి ఆ పాయింట్ బుక్స్లో సంతకాలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా హైవే పెట్రోలింగ్కి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ మొబైల్ పెట్రోలింగ్ కూడా కాలనీలో ఉండే విధంగా ఏర్పాటు చేసి ఈ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మేము చర్యలు తీసుకుంటాం. Thank you sir.
ఈ రోజున.